సుత్తి లేకుండా మీకోసం ఉభయ సభల సంయుక్త సమావేశం, joint sitting of parliament. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్ మీ ముందుకు వచ్చేస్తుంది, చూద్దాం. ఉభయ సభల సంయుక్త సమావేశం. ఉభయ సభల సంయుక్త సమావేశం గురించి తెలిపే article one nought eight, article one nought eight, article one nought eight. ఆర్థికేతర రాజ్యాంగేతర బిల్లుల ఆమోదం విషయంలో రెండు సభల మధ్య ప్రతిష్టంభన ఏర్పడినప్పుడు పరిష్కరించడానికి ఏర్పాటు చేస్తారు. ఆర్థికేతర రాజ్యాంగేతర బిల్లులు అంటే సాధారణ బిల్లులు. సాధారణ బిల్లుల విషయంలో ప్రతిష్టంభన ఏర్పడినప్పుడు మాత్రమే దీనిని ఏర్పాటు చేస్తారు. ఉభయ సభల సంయుక్త సమావేశం ఏర్పాటు చేయునది రాష్ట్రపతి. ఏర్పాటు చేసేది రాష్ట్రపతి. రాష్ట్రపతి ప్రెసిడెంట్ రాష్ట్రపతి. ఉభయ సభల సంయుక్త సమావేశానికి అధ్యక్షత వహించేది లోక్సభ స్పీకర్. లోక్సభ స్పీకర్ హాజరు కాని ఎడల Lok Sabha deputy speaker. Lok Sabha deputy speaker కూడా హాజరు కాని ఎడల రాజ్యసభ చైర్మన్. కాబట్టి ఉభయ సభల సంయుక్త సమావేశానికి అధ్యక్షత వహించేది స్పీకర్. స్పీకర్ హాజరు కాకపోతే డిప్యూటీ స్పీకర్. డిప్యూటీ స్పీకర్ కూడా హాజరు కాకపోతే రాజ్యసభ చైర్మన్. ఇప్పటి వరకు ఉభయ సభల సంయుక్త సమావేశం జరిగింది మూడు సార్లు. ఇప్పటి వరకు మూడు సార్లు కండక్ట్ చేశారు. మొదటిసారి నైన్టీన్ సిక్స్టీ వన్ను వరకట్న బిల్లు విషయంలో బాబు రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతిగా ఉన్నారు, స్పీకరు అనంతశయనం అయ్యంగార్. రెండవసారి ఉభయ సభల సంయుక్త సమావేశం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది బిల్లు బ్యాంకింగ్ కమిషన్ రద్దు బిల్లు, రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి, స్పీకర్ కెఎస్ హెగ్డే. మూడవసారి ఉభయ సభల సంయుక్త సమావేశం రెండు వేల రెండు bill POTA bill, prevention of terrorism act, prevention of terrorism act bill అనమాట. రాష్ట్రపతి Abdul Kalam, deputy speaker P M Sayeed. Deputy speaker అనమాట ఇక్కడ పిఎం సయీద్. ఎందుకంటే ఆ రోజు స్పీకర్గా ఉన్నటువంటి బాలయోగి గారు ప్రమాదంలో చనిపోవడం, డిప్యూటీ స్పీకర్గా ఉన్న వ్యక్తి ఉభయ సభల సంయుక్త సమావేశానికి ఒక అధ్యక్షత వహించడం జరిగిందనమాట. కాబట్టి మూడు సార్లు గుర్తుపెట్టుకోవాలి సంవత్సరాలు: nineteen sixty one, nineteen seventy eight, two thousand two, nineteen sixty eight, nineteen seventy eight, two thousand two, nineteen sixty eight, nineteen seventy eight, two thousand two. ఇక ఏ బిల్లుల విషయంలో ఇవి అంటే వరకట్న నిషేధ బిల్లు, బ్యాంకింగ్ కమిషన్ రద్దు బిల్లు, పోటా బిల్లు. వరకట్న నిషేధ బిల్లు, బ్యాంకింగ్ కమిషన్ రద్దు బిల్లు, పోటా బిల్లు. వరకట్న నిషేధ బిల్లు, బ్యాంకింగ్ కమిషన్ రద్దు బిల్లు, పోటా బిల్లు. ఇక ఏ రాష్ట్రపతులు వీటిని కండక్ట్ చేశారు? బాబు రాజేంద్ర ప్రసాద్, నీలం సంజీవరెడ్డి, అబ్దుల్ కలాం. బాబు రాజేంద్ర ప్రసాద్, నీలం సంజీవరెడ్డి, అబ్దుల్ కలాంలు మూడు దాళ్ళకు కూడా.
ఇక స్పీకర్ల విషయానికి వస్తే అధ్యక్షత వహించే స్పీకరే కాబట్టి Ananthasayanam Iyengar, K S Hegde deputy speaker P M Sayeed. Ananthasayanam Iyengar, K S Hegde, P M సయీదులు. Ananthasayanam Iyengar, P K S Hegde, P M సయీదులు. కాబట్టి గుర్తుంచుకోవాలి సంవత్సరాలు, గుర్తుంచుకోవాలి ఏ బిల్లుల విషయంలో, గుర్తుంచుకోవాలి రాష్ట్రపతుల పేర్లు, గుర్తుంచుకోవాలి స్పీకర్ పేర్లు. Nineteen sixty one, nineteen seventy eight, two thousand two వరకట్న నిషేధ bill, banking commission bill, POTA bill, Babu Rajendra Prasad, Neelam Sanjiva Reddy, Abdul కలాంలు, అనంతశయనం అయ్యంగారు, K S Hegde, P M సయీదులు. మూడు ఉభయ సభల సమావేశాలకు హాజరైన ఒకే ఒక వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. మూడు ఉభయ సభల సంయుక్త సమావేశాలకు హాజరైన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి, అటల్ బిహారీ వాజ్పేయి, ఏబి వాజ్పేయి. ఇవి ఇవాళ టాపిక్. నెక్స్ట్ మీరు లైక్ చేస్తే వెంటనే మీకు నెక్స్ట్ టాపిక్ వచ్చేస్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోండి. రెండే రెండు నిమిషాలు, ఓకేనా? సుత్తి లేకుండా ఒక రెండు మూడు నిమిషాలు కేటాయించండి.